శివుడిని పూజిస్తే పేదరికంలోకి వెళ్ళిపోతాం, నిరాడంబరంగా శివుడిలాగే బతికేస్తాము, సిరి సంపదలు ఉండవు, కోటీశ్వర్లు అవ్వలేము, శివుడిలాగా పేదరికంలో ఉండిపోతాము, అన్ని దాన ధర్మాలు చేసేస్తామని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. నిత్యం శివుడిని పూజించటం వల్ల మీకు భక్తులు ఎవరైనా వాళ్ళ లక్ష్యాల వైపు ఉంటారు, అంతర్గత శుద్ధి వైపు ఉంటారు. సో డబ్బు వస్తువులపైన మోహం అనేది నిజంగానే తగ్గుతుంది. కానీ అది పేదరికం కాదు, కోరికలను అదుపు చేసుకోవడం అని చెప్పాలి. అలాగే శివభక్తి వలన సంతృప్తి అనేది ఉంటుంది. సో చాలా మంది సంతోషంగా జీవిస్తారు, సంతృప్తిగా అనవసరమైన ఖర్చుల నుంచి బయటపడతారు, వ్యామోహాల నుంచి బయటపడతారు. సో ఉన్న దాంట్లో సంతోషంగా జీవిస్తారు అనేది కూడా నిజమే. అయితే శివుడు సంపద ఇస్తాడా ఇవ్వడా అనేది కూడా చాలా మందికి ఉన్న డౌట్. అయితే శివుడు కేవలం వైరాగ్యాన్ని మాత్రమే కాదు, సంపదకు కూడా మూలకర్త. కుబేరుడు ధనానికి అధిపతి, కుబేరుడు శివుడికి అత్యంత ప్రియుడు. కాబట్టి శివుడి అనుగ్రహంతోనే సంపదతోనే కుబేరుడు కూడా ఆ కుబేరుడు అధిపతి ధనానికి అనేది జరిగింది. అలాగే.